ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై పదమూడో తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు నూట ఇరవై రోజులు బట్టి కూడా నూట ముప్పై ఐదు రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై పదమూడవ తేదీన ఏంటి విశేషం అంటే రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి రెండో తారీఖు నుంచి మరి ఆ పదిహేను పంతొమ్మిది రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ పంతొమ్మిది రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు పన్నెండో తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం తక్క చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క ఆ దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ నెల జూలై పదమూడవ తేదీ నుండి దాదాపుగా నాలుగు నెలల పైన వరకు కూడా, అనగా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు శని భగవానుడు మరి జూలై పన్నెండవ తేదీ వరకు వీరికి ఏలినాటి శని ప్రభావం మార్చి ముప్పై నుంచి ప్రారంభమైంది. దాని వలన వీరికి కలిగినటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్నూ కాదు, ఏదో రకంగా ఇబ్బందులు కలుగుతూనే ఉన్నాయి. అయితే ఈ యొక్క శని భగవానుడు ఇప్పుడు వక్రించాడు జూలై పదమూడవ తేదీ నుండి. అంటే పాపత్వ ప్రభావాన్ని చేటటువంటి శని భగవానుడు వక్రించడం ద్వారా అది సమక్షేత్రమైనటువంటి పన్నెండో రాశి, మేషానికి పన్నెండో రాశిలో ఉన్నటువంటి వృత్తికారకుడు లాభకారకుడైనటువంటి శని వక్రించాడు. అంటే ఈ శని వక్రించడం ద్వారా ఈయన యొక్క దృష్టి మరి కుటుంబ స్థానము, ధనస్థానము, నేత్రస్థానమైనటువంటి రెండు మీద పడింది ఇప్పటి వరకు. అంటే వీటి పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఉద్యోగంలో ఆలస్యాలు, పోస్టు అంటే వేరే చోటికి ప్రమోట్ చేయటం, లేకపోతే పోవటం, ఇలాంటివన్నీ మేషరాశి వారికి జరిగి ఉండొచ్చు. అయితే వక్రించినటువంటి ఈ శని ముఖ్యంగా పది పదకొండు అంటే పదో స్థానం కర్మస్థానము, అట్లాగే కీర్తి గౌరవాన్ని ప్రతిష్టల్ని ఇచ్చేటటువంటి ఉద్యోగ భద్రతని, ఉద్యోగ పటిష్టతని, ఆ ఉద్యోగంలో సరైనటువంటి క్రమశిక్షణని కూడా కలుగజేసేటటువంటి శని భగవానుడు పన్నెండులో ఉండి వక్రించడం ద్వారా ఆయన డిసప్పాయింట్మెంట్స్ని ఇవ్వడు. ఆలస్యాలు అంటే కొంతమంది ఉద్యోగం ఇంకా రావట్లేదు, ఎక్కడో వాళ్ళకి ఉద్యోగం ఓకే అవుతుంది, అపాయింట్మెంట్స్ అనేవి రావు. ఎందుకు రావో అర్థం కాదు, అసలు వస్తుందో రాదో అనే ఒక మీమాంస, కానీ వస్తుందనే ఒక నమ్మకం. ఇవన్నీ వారిని సతమతమవుతూ చేస్తూ ఉంటాయి మేషరాశి వారిని. కాబట్టి ఇప్పుడు వక్రించడం ద్వారా శని ఆ ఫీలింగ్స్ని పోగొట్టి ఈ నాలుగు నెలల్లో ఏదో రకంగా మేషరాశి వారికి వృత్తి విషయంలో ఒక నిర్దిష్టమైనటువంటి ఆ పరిస్థితిని ఇచ్చేస్తాడు. అంటే లాభాన్ని ఇవ్వడానికి ఆయనకి శక్తి లభిస్తుంది, ఆయనకున్న పాపత్వపు శక్తి తగ్గుతుంది. కాబట్టి ఆలస్యాన్ని ఆయన ఫాస్ట్గా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది వృత్తి ఉద్యోగాదుల్లో. అట్లాగే ఏదైనా సరే మరి శని ఆయుష్ను ప్రసాదించేవాడు. ముఖ్యంగా ఆయన యొక్క దృష్టి రోగ శత్రు రోగ రుణస్థానాల మీద పడుతోంది ఇప్పటి వరకు. వక్రించడం ద్వారా ఆయన దృష్టి లెవెల్స్ తగ్గుతాయి. ఆయన అక్కడే ఉంటాడు, వక్రించినంత మాత్రాన ఆయన వెనక్కి వెళ్ళిపోడు, అదే రాశిలో చక్కగా మీనరాశిలోనే ఉంటాడు. ఆయన దృష్టి పడాల్సిన చోట పడదు, కొంచెం వెనక్కి రావడం ద్వారా కొంచెం సైడ్గా జరుగుతుంది. కాబట్టి ఆ ఆరో భావం పైన పడేటటువంటి ఆ యొక్క శని దృష్టి యొక్క ఆ స్థితి తగ్గడం ద్వారా, ఆ యొక్క స్థాయి తగ్గడం ద్వారా ఎవరికైనా సరే ఉద్యోగంలో కింద వాళ్ళ వలన ఏదైనా ఇప్పటివరకు ఇబ్బందులు కలిగితే ఇప్పుడు అది కాస్త లాభంగా మారుతుంది. వారంతా వీరిని కాస్త గౌరవించడం జరుగుతుంది. ఉద్యోగంలో చిన్న చిన్న ప్రమోషన్స్ ఏదైనా రావడానికి అవకాశం ఉంటుంది. శత్రువులు కొంత వారి యొక్క తప్పును తెలుసుకొని వీరు ఎటువంటి వారో తెలుసుకునే పరిస్థితి మే మేషరాశి వారికి కలుగుతుంది.
అట్లాగే రుణాలు, ఏదైనా రుణ బాధలు ఉంటే ఇప్పటివరకు వాళ్ళకి గొంతు పిసిగినంత పని అయ్యే అవకాశం ఉండుండొచ్చు. ఇప్పుడు కాస్త వాళ్ళు వాళ్ళల్లో కూడా కొంచెం పరివర్తన జరుగుతుంది. పరివర్తన జరిగి కొంచెం పర్వాలేదు, మీరు అవకాశం ఉన్నప్పుడు ఇవ్వండి అంటారు. కానీ మీకు కలిసి రావడం ద్వారా ఆ ధనాన్ని వారికి ఇచ్చే పరిస్థితి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. మేషరాశి వారికి ఇప్పటి వరకు దైవత్వం మీద కొంత నెగిటివ్ చర్యలున్నా కూడా దైవాన్ని నమ్మటం ద్వారా మాత్రమే మనం కొంత కొన్ని కర్మల్ని విముక్తి చేసుకుంటాము. కాబట్టి ఈ పూజా పునస్కారాలు చేసుకోవాలి అనేటటువంటి లోపల ఇష్టపూర్వకమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. దాని ద్వారా ఏకాగ్రత కూడా కలుగుతుంది. ముఖ్యంగా వీరు ఇప్పటి వరకు ఒంటరిగా ఉండటానికి మేషరాశి వారు కొంత ప్రయోగం చేసి ఉండొచ్చు. ఇప్పుడు నలుగురితో కలవటం, అన్నదమ్ములతో సఖ్యతగా మాట్లాడుకోవటం, అట్లాగే ఫ్రెండ్స్తో కాస్త మెర్జ్ అవ్వటం, వాళ్ళతో సాధక బాధకాలు చెప్పుకోవడం ద్వారా కొంత మనసు ఊరట కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబం మీద వీరికి ఎక్కువగా రిగ్రెట్స్ అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. ధనం మీద కూడా నష్టపోయే అవకాశం పోయి కొంచెం ధనాన్ని ఎలా దాచుకోవాలి, కుటుంబానికి ధనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఎంత దాచుకోవాలి, ఇలాంటి క్రమశిక్షణ పూరితమైనటువంటి పరిస్థితులు చక్కగా మేషరాశి వారికి కలుగుతాయి. కాబట్టి వక్రించిన శని ప్రభావం మేషరాశి వారికి ఒక ఇంటికి లాభాన్ని కలుగజేసే అవకాశం ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అట్లాగే కొంతమందికి విదేశాలకి వెళ్ళాలి అని అనుకుంటారు. కుటుంబాన్ని వదిలిపెట్టి విదేశాలకు వెళ్ళాలి, డబ్బు సంపాదించడానికి కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల్ని చూడటానికి కావచ్చు, లేకపోతే ఏదైనా స్నేహితులతో ఎంజాయ్ చేయడానికి కావచ్చు, ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకువెళ్ళటం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా జరగడానికి అక్టోబర్ మూడు తర్వాత శని గురు నక్షత్రంలోకి మారినప్పుడు ఇలాంటి శుభాలు జరగటానికి కొంతవరకు అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ శనిగ్రహ ప్రభావం పన్నెండవ రాశిలో ఉండ స్థానంలో స్థితి కలిగి ఉండటం ద్వారా వీరు కాస్త శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకుంటూనే ఉండాలి. ఆయన యొక్క ఫలితం తగ్గింది కదా అని చెప్పి మనం వదలకూడదండి. ఆ ప్రభావం మనకి ఎప్పటికీ మేషరాశి వారికి ఉంటూనే ఉంటుంది. కాస్త మనకి వెసులుబాటు కలిగిందని మాత్రమే అనుకోవాలి. వారు చేయవలసినటువంటి పూజాధికాలు, రుద్రాభిషేకాలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూనే ఉండే పరిస్థితి చేసుకోండి. అట్లాగే ఏదైనా ఉంటే గురువుల ద్వారా, పీఠాల ద్వారా చేసేటటువంటి ఇలాంటి హోమాలు, లేకపోతే పూజలు, జపాలు ఇలాంటి వాటిల్లో కొంచెం పార్టిసిపేట్ చేసుకొని జీవితంలో ఇంకా ఎదగటానికి ఇది ఒక మహత్తరమైన అవకాశంగా మీరు భావించవచ్చు మేషరాశి వారికి. ఓం శం శనైశ్చరాయ నమః.